ఉప్మా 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 ఎట్లా తింటారండి, మాకు అసలే ఇష్టం ఉండదు అని అంటారు కొందరు. ఇంకా నా స్టైల్ ఉప్మా నేను చేసి చూపిస్తా. ఉప్మా చేసే విధానాన్ని బట్టి ఉప్మా స్టైల్, ఉప్మా టేస్ట్ చేంజ్ అవుతుందండి. ఇంకా కొందరికి పొడి ఉప్మా అంటే ఇష్టం, కొందరికి జారు జారు ఉప్మా అంటే ఇష్టం. ఇంకా ఈరోజు నా స్టైల్ ఉప్మా చూద్దాము. దానికోసం 5-6 పచ్చిమిర్చీలు, 2 టొమాటోలు, 2 ఉల్లిగడ్డలు, కొన్ని మినపప్పు పల్లి గింజలు, కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ ముందుగా మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ వేస్తేనే టేస్ట్ ఉంటుందా ఉప్మా అని అంటారు కొందరు. కాదండి, మనం చేసే విధానాన్ని బట్టి ఏ కర్రీ అయినా ఏదైనా టేస్ట్ చేంజ్ అవుతుంది. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు స్కిప్ చేయకుండా చూడండి. మీరు చూసే ప్రతి వ్యూ, మీరు ఇచ్చే ప్రతి లైక్, మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్ నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అయితే నాకు హెల్ప్ చేస్తుంది. ఇంకా ఉప్మా అంటే చాలా మందికి ఇష్టం ఉండదండి. ఎందుకంటే ఎక్కడికి పోయినా ఉప్మానే పెడతారు, ఉప్మా తినబుద్ధి కాదు, మళ్ళీ దాహం వేస్తుంది అని చెప్పి చాలా మంది తినరు. ఇంకా ఒకసారి ఇలా చేసుకొని చూడండి, ప్రతిసారి ఉప్మానే తినాలనిపిస్తుంది మీకు. ఇంకా దానికోసం అని చెప్పి ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని మనం ముందుగా తీసుకున్న ఉప్మాని, ఉప్మా రవ్వని మంచిగా డీప్ ఫ్రై చేయాలండి. సారీ, డీప్ ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై చేశారు, మంచిగా వేయించుకోవాలి. నేనైతే 1.5 గ్లాస్ తీసుకున్నాను వాటర్ గ్లాస్ తోటి. మంచిగా వేయించుకొని పక్కగా పెట్టుకున్నాక అదే గిన్నెలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మంచిగా వేడయ్యాక ముందుగా పోపు గింజలు వేసుకొని తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ మంచిగా గోలాక ఇంకా పల్లీలు, మినపప్పు వేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై అయ్యాక అందులోనే క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అయితే అందులోనే వేసుకోవాలి.
ఇంకా ఫంక్షన్స్లలో పెళ్ళికి కానివ్వాలి.
వాటిని కూడా మంచిగా ఫ్రై చేస్తారు కదా అండి క్యాటరింగ్ వాళ్ళు ఉప్మా, అది ఎందుకు టేస్ట్ ఉంటుందంటే టొమాటో ముక్కలు వేస్తారు కదా, వాటి పులుపుదనం వల్ల మనకు ఉప్మా తినాలన్న టేస్ట్ వస్తుంది. ఇంకా మనం టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. అందుకే నేను టొమాటో ముక్కలు కూడా వేస్తున్నాను. 2 తీసుకున్నాను కదా టొమాటో ముక్కలు, కట్ చేసుకుని పక్కగా పెట్టుకున్నా కదా, అవి కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి, ఎందుకంటే కొందరు ఎక్కువ తింటారు ఉప్పు, కొందరు తక్కువ తింటారు. మేమైతే కొంచెం తగ్గట్టుగా తింటాం ఉప్పు. సో నేను మా టేస్ట్కి తగ్గట్టుగా వేసుకున్నాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయ్యాక కాసేపు అట్లా మూత పెట్టుకొని ఉంచాలి. తర్వాత మనం వాటర్ పోసుకోవాలండి. 1.5 గ్లాస్కి మనం పొడి పొడి ఉప్మా కావాలంటే 1.5 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. లేదు అంటే 3 గ్లాసెస్, మనకు జారుడు ఉప్మా కావాలంటే 3 గ్లాసెస్ పోసుకోవాలి. ఇంకా నేనైతే 3 గ్లాసెస్ వాటర్ అయితే పోసుకున్నాను, ఎందుకంటే 1.5 గ్లాస్ ఉప్మా తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. ఇంకా ఆ వాటర్ ఇలా పొంగొచ్చే వరకు ఉంచి మనం వేయించి పెట్టుకున్న రవ్వని అందులో పోసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి.
ఎందుకంటే ఉండలు ఉండలు అయితే అంత రవ్వ రవ్వ ఉంటుంది కాబట్టి మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2-3 మినిట్స్ పెట్టాలి స్టవ్ పైన. మంచిగా అప్పుడు ఉప్మా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అయితే ఉప్మా ఏం చేయాలంటే కొంచెం ఉడుకుతుంది కదా, లాస్ట్లో దింపేటప్పుడు దానిపైన కొంచెం ఆయిల్ పోయాలండి. పోస్తే మంచి టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి ఉప్మాని. ఇంకా ఎవరైనా ఈజీగా తింటారు. ఎవరికైనా చేసి పెట్టండి, ఈజీగా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి friends. Thank you so much for watching.